వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు శాసనసభ అసెంబ్లీకి వెళ్ళడం లేదు, కానీ వైసీపీ ఎమ్మెల్సీలు శాసన మండలికి వెళ్తూ ఉన్నారు. శాసన మండలిలో జరిగే చర్చలు, అక్కడ జరిగే వాదోపవాదనలు, అక్కడ వైసీపీ ఎమ్మెల్సీలు లేవనెత్తుతున్న అంశాలు ప్రభుత్వాన్ని పూర్తిగా ఇరుకన పెట్టేస్తూ ఉన్నాయి. అండ్ శాసన మండలిలో ఎక్కువగా కొన్ని కీలక అంశాల మీద స్పందించడానికి నారా లోకేష్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇటువైపు ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసన మండలిలో పక్క లీడర్ ఆఫ్ అపోజిషన్ బొత్స సత్యనారాయణ గారు తన అనుభవాన్ని రంగరించి ఇటు అధికార పక్షాన్ని అయితే నిజంగా అసలు ఒంటి చేత్తోనే కంట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నారా లోకేష్ గారిని తదుపరి లీడర్గా చంద్రబాబు నాయుడు గారు అంటే ఎంతవరకు తర్ఫీదిస్తున్నారో తెలియదు, కానీ బట్ శాసన మండలిలో ఎదుర్కోవాలి అని అంటే ఎంత గట్టిగా ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉందో నారా లోకేష్ గారికి తెలియవచ్చే విధంగా బొత్స సత్యనారాయణ మాత్రం బొత్స సత్యనారాయణ గారు చాలా చాలా ఎఫెక్టివ్గా లీడర్ ఆఫ్ అపోజిషన్ పాత్ర శాసన మండలిలో పోషిస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా ఆధారాలు పట్టుకొని తన అనుభవము దానికి తోడవుతూ ఉంది. ఆయన సబ్జెక్టు డీవియేట్ అవ్వకుండా మాట్లాడుతూ ఉంటారు. ఈ అన్ని అంశాలు కలగలిపి మొత్తం మీద ఇటువైపు నుంచి నారా లోకేష్ గారు లాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ ట్రైన్ అవ్వాల్సిన అవసరాన్ని బొత్స సత్యనారాయణ గారు అయితే కల్పిస్తూ ఉన్నారనిపిస్తుంది. ఏ అంశం మీదైనా చూసుకోండి. తాజాగా ఈరోజు కూడా కొన్ని కీలక అంశాలు లేవనెత్తారు. అసెంబ్లీలో డిజిటల్ అంటే ఫేషియల్ అటెండెన్స్ రికగ్నిషన్ పెట్టారు కదా, మరి శాసన మండలిలో ఎందుకు తీసుకురాలేదు అని చెప్పి ఆయన సూటిగానే ప్రశ్నించారు. అండ్ ఒకవేళ హెరిటేజ్కి ఇందాపూర్ డైరీకి లింక్ లేకపోతే మరి చర్చించడానికి ఎందుకు భయపడుతూ ఉన్నారు? మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, రెండింటికి లింక్స్ ఉన్నాయి, రండి దమ్ముంటే చర్చిద్దామని చెప్పి బొత్స సత్యనారాయణ గారు అధికార పక్షాన్ని పిలుస్తూ ఉంటే వీళ్ళు బయట మీడియా సమావేశంలో కదా ఏది బుద్ధి అది మాట్లాడినట్లు అక్కడ కూడా ఏదో ఎదురుదాడి చేసే ప్రయత్నమే కానీ ఏది కూడా అప్ టు the సబ్జెక్టుకు పరిమితమై మాట్లాడడం లేదని చెప్పి అనిపిస్తూ ఉంది. చివరికి శాసనమండలిలో బొత్స సత్యనారాయణ గారైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలైనా ఏ స్థాయిలో ప్రభుత్వాన్ని ఇరుకన పెడుతూ ఉన్నారు అంటే ఈ శాసన మండలిని ఎవరైతే కవరేజ్ ఇస్తూ ఉన్నారో బహుశా మీకు తెలిసే ఉంటుందిగా, నాకు తెలిసి వారాంత పలుకుల వాళ్ళకే ఉన్నట్లుంది ఈ పర్మిషన్. ఫస్ట్ ఒకరికే ఉంటుంది, దాని నుంచి మిగిలిన వాళ్ళు తీసుకుంటారు, ఒకరికే కదా అది అనుమతి ఇచ్చేది. సో వాళ్ళు ఏం చూపెడితే అది చూడాలి మిగతా అన్ని అందరూ కూడా.
వీళ్ళు ఈ టీడీపీ ఛానల్ వాళ్ళు ఆ మండలిని చూపించేటప్పుడు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఉన్నా, వైసీపీ సభ్యులు మాట్లాడుతూ ఉన్నా వాళ్ళ మొహాల మీద కెమెరాలు పెడతలేరు, వాళ్ళని చూపెడతలేరు. మండలి చైర్మన్నో లేకపోతే ఇటువైపు అచ్చెన్నాయుడు గారినో లేకుంటే లోకేష్ గారినో ఇటువైపు ఉన్న వాళ్ళని చూపెడుతున్నారు. కానీ చివరికి వైసీపీ సభ్యులను కూడా చూపెట్టే అంత ధైర్యం కూడా చేయలేకపోతున్నారు ఈ ఇలా ఛానళ్ళు కూడా. ఎవరైనా ఒక సభ్యుడు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీదనే కెమెరా ఫోకస్ చేసి వాళ్ళని ప్రజలకు చూపించాలి. అది కనీస ధర్మం, అది మినిమం ఎథిక్, అసలు అది అది అట్లీస్ట్ మినిమం ఫాలో అవ్వాలి. అది బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు మాట్లాడుతున్నా కూడా అటువంటి వాళ్ళు వీళ్ళు కనీసం ఆ లైవ్ కానీ చూపించలేకపోతున్నారు, వాళ్ళ మొహాలు కూడా పెట్టి. ఏది ఏమైనా శాసన మండలిలో మాత్రం బొత్స సత్యనారాయణ గారు మిగిలిన వైసీపీ ఎమ్మెల్సీల దాటికి ప్రభుత్వం ఖచ్చితంగా నిలబడలేకపోతుంది. వాళ్ళు మరింతగా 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 రాటు తేల్చాల్సిన అవసరాన్ని అయితే వాళ్ళకి అద్దంలో ప్రతిబింబంలాగా చూపెడుతూ ఉంది శాసన మండలి అధికార పార్టీ వైపు వాళ్ళకి.